Hello guys, welcome back to Ranisiri officials. ఈరోజు నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. మేము arikala payasam ప్రిపేర్ చేస్తున్నాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని, వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న అరికెలు కూడా వేసుకొని కాసేపు బాయిల్ అయిన తర్వాత దానిలోనే కొబ్బరి పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను అరికలను మంచిగా కడిగి ఎనిమిది గంటలు నానిన తర్వాత పాయసంలోకి యూజ్ చేస్తున్నాను. ఏ మిల్లెట్ అయినా ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాతే మనం కుక్ చేసుకోవాలి. నేను కొబ్బరి పాలు యూజ్ చేశాను, మీరు కావాలంటే నార్మల్ పాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిలోనే యాలకుల పొడి వేసుకొని కొంచెం బెల్లం కూడా వేసుకొని ఒకసారి కలిపి పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే మన payasam రెడీ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more.